తెలంగాణ మహారాష్ట్ర బోర్డర్స్ వద్ద పోలీసులు ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి విస్తృత తనిఖీలు నిర్వహిస్తున్నారు. మహారాష్ట్ర ఎన్నికల నేపథ్యంలో నిఘా పెట్టారు. మహారాష్ట్రలో ఎన్నికలు పూర్తయ్యే వరకు ప్రత్యేక నిఘా కొనసాగుతుందని అధికారులు తెలిపారు. మహారాష్ట్ర ఎన్నికలకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు.
మహారాష్ట్ర అసెంబ్లీలో అసెంబ్లీ ఎన్నికలకు కూడా మా ఈ నెల ఇరవై తేదీన కూడా పోలింగ్ నిర్వహించిన సందర్భంగా కూడా తెలంగాణ మహారాష్ట్ర బార్డర్లో కూడా మొత్తం కూడా ఏదైతే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా ఇటు ఆదిలాబాద్ జిల్లా కావచ్చు, మంచిర్యాల, నిర్మల్తో పాటు ఆసిఫాబాద్ జిల్లాలో కూడా బార్డర్ చెక్ పోస్టులు మహారాష్ట్ర తెలంగాణ బార్డర్ చెక్ పోస్టులో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి ప్రత్యేక చెక్ పోస్టులను ఏర్పాటు చేసి కూడా మహారాష్ట్రకి వెళ్ళేటువంటి వాహనాలు క్షుణ్ణంగా కూడా తనిఖీలు చేస్తున్నారు. మా ఆదిలాబాద్ సంబంధించి కావచ్చు, బోరజ్ కావచ్చు, అదేవిధంగా కూడా మహారాష్ట్రలోని బోరజ్ కావచ్చు, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కూడా వాంకిడి వద్ద, అదేవిధంగా నిర్మల్ జిల్లాకు సంబంధించి కూడా బేల్తరోడ వద్ద కూడా, అదేవిధంగా మంచిర్యాల జిల్లాకు సంబంధించి కూడా కోటపల్లి మండలం ఏదైతే ఇక్కడ బార్డర్ చెక్ పోస్ట్ వద్ద కూడా తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి కూడా మనం కోటపల్లి బార్డర్ చెక్ పోస్ట్ వద్ద ఉన్నాం. ఇక్కడ రాపనపల్లి వద్ద కూడా ఈ తనిఖీలు కొనసాగుతాయి. దీనికి సంబంధించి కూడా మన దగ్గర స్థానిక సిఐ గారు ఉన్నారు. నిజంగా కూడా తనిఖీలు ఎలా కొనసాగుతున్నాయి, ఈ ఎన్నికల నేపథ్యంలో ఎటువంటి బందోబస్తు ఏర్పాటు చేసిన విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, చెప్పండి సార్, ఏంది అసలు పరిస్థితి? మరో ఆరు రోజులలో కూడా మహారాష్ట్రలో ఎన్నికలు నిర్వహించేటువంటి అవకాశం, ఈ నేపథ్యంలో మన తెలంగాణ నుంచి బార్డర్ చెక్ పోస్టులో ఎటువంటి చర్యలు చేపడతా ఉన్నారు?
అందరికీ నమస్కారం అండి. ఇరవై రానున్న ఇరవయో తారీఖు మహారాష్ట్రలో ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల నేపథ్యంలో ఈ inter state border check post Rapanpalli, ఇదే ఈ సిరివంచ బ్రిడ్జ్ దగ్గర మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఇది తెలంగాణ అంతర్రాష్ట్ర చెక్ పోస్టు. ఇక్కడ వాహనాలన్నీ కూడా మనుషుల్ని వాహనాలని అన్నింటినీ కూడా చెక్ చేయడం జరుగుతూ ఉన్నది. వాళ్ళు తీసుకొచ్చే బ్యాగ్స్, తర్వాత ఈ ఎన్నికల సందర్భంగా మేము మాకున్న ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే వాళ్ళు బ్యాగులలో కానీ మనుషులు కానీ వెహికల్స్లలో కానీ ఎలాంటి క్యాష్ కానీ గంజాయి కానీ, అదేవిధంగా ఎన్నికలను ప్రభావ ప్రభావం చేసే ఈ ఫ్రీబీస్ అంటారు, ఈ ఫ్రీబీస్ కానీ ఇలాంటి ఎవి ఉన్నా కూడా మేము వాటిని సీజ్ చేస్తాం. సీజ్ చేసేసి మేము ప్రాపర్ డాక్యుమెంటేషన్ అవన్నీ వెరిఫై చేస్తాం. దానికి సంబంధిత అధికారులకు అప్పచెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ రన్ అయ్యే చెక్ పోస్టు. ఇది మా గౌరవ సిపి గారు, రామగుండం సిపి గారు శ్రీనివాసులు సారు ఐపీఎస్ గారు వారి ఆదేశాల మేరకు, అదేవిధంగా డీసీపీ గారు భాస్కర్ సార్ ఆదేశాల మేరకు ఈ చెక్ పోస్ట్ కంటిన్యూ రన్ అవుతున్నది. ఈ చెక్ పోస్టు కోడ్ మనకు ట్వంటీ ఫిఫ్త్ వరకు ఉన్నది. ట్వంటీ ఫిఫ్త్ వరకు కూడా కంటిన్యూ ఎన్నికల కౌంటింగ్ అయిపోయి ట్వంటీ ఫిఫ్త్ వరకు కూడా ఈ చెక్ పోస్ట్ కంటిన్యూ చేయమని చెప్పేసి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి.
సార్, వాస్తవం కూడా ఎంతవరకు ఇప్పుడు ఒక డబ్బు లిమిటేషన్ ఎంతవరకు తీసుకుపోయే అవకాశం ఉన్నా తీసుకుంటే వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు మనకు as per rule fifty thousand వరకు లోపు వాళ్ళు క్యారీ చేయొచ్చు. ఫిఫ్టీ థౌజండ్ దాటితే ప్రతిదానికి లెక్క చూపించాల్సి ఉంటుంది. అదేవిధంగా మేమైతే ఫిఫ్టీ థౌజండ్ దాటితే మేము సీజ్ చేస్తాము. సీజ్ చేసి సంబంధిత అధికారులకు అప్పచెప్తే వాళ్ళు అక్కడ దాని లెక్క అది మరి ట్యాక్స్ పేడ్ అమౌంటా లేదంటే ఏ పర్పస్లో తీసుకెళ్తున్నారు ఇలాంటి విషయాలన్నీ వాళ్ళు వెరిఫై చేసి ఆ తర్వాత రిలీజ్ చేయడమా లేదంటే దాని మీద కేసు చేయడమా అనేది నిర్ణయం తీసుకోవడం జరుగుతుందండి.
సార్, ఇప్పటి వరకు మన దగ్గర ఈ చెకింగ్లో కూడా ఎంతవరకు డబ్బు కావచ్చు, ఇతర ఇతర ఏం అంటే ఎంతవరకు మన దగ్గర స్వాధీనం చేసుకున్నటువంటి పరిస్థితి ఉన్నది?
ఇప్పటి వరకు దాదాపు మూడు లక్షల రూపాయల ఐఎంఎఫ్ఎల్ లిక్కర్ సీజ్ చేయడం జరిగింది, వివిధ వాహనాలలో పోయేది. అదేవిధంగా ఐడి లిక్కర్ గుడుంబ అంటారు, ఆ గుడుంబ ట్రాన్స్పోర్టేషన్లో కూడా సుమారు ఒక వంద లీటర్ల వరకు గుడుంబ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇక్కడే కాదు, ఈ ప్రాణహిత రివర్ అంటే దాదాపు మనకు ఏడు యాక్టివ్ ఫెరీ పాయింట్స్ ఉన్నాయి. ఫెరీ పాయింట్స్ అంటే బోట్ ద్వారా తెలంగాణ నుంచి మహారాష్ట్రకు ప్రజలు ప్రయాణించే చోటు. ఆ ఆ చోట్లలో కూడా దాదాపు సుమారుగా ఒక వంద నుంచి నూట యాభై లీటర్ల వరకు గుడుంబ అనేది సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఐఎంఎఫ్ లిక్కర్ కూడా సీజ్ చేయడం జరిగింది. క్యాష్ పబ్లిక్ క్యారీ చేయట్లేదండి, మోస్ట్లీ ఆన్లైన్ పేమెంట్స్ ఇవి ఎక్కువ అవడం వల్ల క్యాష్ ఇప్పటివరకు అయితే దొరకలేదు. మేమైతే ముమ్మరంగానే తనిఖీలు చేయడం జరుగుతున్నది.
ఎటువంటి చర్యలు చేపడతా ఉన్నారు ముఖ్యంగా కూడా? ఎందుకంటే ఈ బార్డర్కి సంబంధించి కాబట్టి ఇటు కొంత మా ఏదైతే మహారాష్ట్ర అంటే ఇటు మనకు సిరివంచ కావచ్చు, ఇటు ఛత్తీస్గఢ్ దగ్గర ఉన్నటువంటి ప్రభావంలో మావోయిస్టుకు సంబంధించి కూడా కొంత కార్యకలాపాలు అయితే ఈ మధ్యకాలంలో మహారాష్ట్రలో కొనసాగుతున్నాయి. ఇది బార్డర్ కాబట్టి ఎటువంటి చర్యలు చేపడతా ఉన్నారు?
మహారాష్ట్ర మరియు ఛత్తీస్గఢ్ బార్డర్ ప్రదేశం కాబట్టి మావోయిస్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మేము తీసుకోవాల్సిన అన్ని చర్యలు ఇక్కడ తీసుకోవడం జరుగుతూ ఉన్నది. వాహనాలు తనిఖీ చేసే సందర్భంలో మా మెన్ అందరికీ వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి ఏ విధంగా వాహనాలు తనిఖీ చేయాలి, కొత్త వ్యక్తులు అనుమానాస్పదంగా ఉన్నప్పుడు వాళ్ళు ఏ విధంగా వాళ్ళను తనిఖీ చేయడము అట్లాంటివన్నీ చెప్పడం జరిగింది. మా నిఘా కూడా ఈ ప్రాణహిత రివర్ అండ్ బార్డర్ మొత్తంలో కూడా మా నిఘా ఉంది, మా ఇంటెలిజెన్స్ కూడా ఉన్నది, మా వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. ఇక్కడ మావోయిస్టుల కదలికలు ఎలాంటివి ఉన్నా కూడా మనకు తెలుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ ప్రాంతంలో మావోయిస్ట్ కదలికలు లేవండి. ఒకవేళ వస్తే మాత్రం ఖచ్చితంగా మేము ట్యాకిల్ చేయడానికి రెడీగా ఉన్నాం.
రైట్గా ఇదైతే స్థానిక సీఐ గారు తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఇప్పటికే కూడా బార్డర్ చెక్ పోస్ట్ను ఏర్పాటు చేసి కూడా విస్తృతంగా కూడా తనిఖీలు అయితే నిర్వహిస్తున్నామని చెప్తున్నారు. కొంత లిక్కర్ మాత్రమే ఏదైతే స్వాధీనం చేసుకోవడం జరిగిందని చెప్తున్నారు. ఖచ్చితంగా ఎవరైతే ప్రయాణికులు యాభై వేలకు పైన కూడా తీ అంటే పైన డబ్బులు తీసుకెళ్తే కూడా వాటికి ఆధారాలు చూపించాలని చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలు అయినప్పటికీ కూడా మావోయిస్టు కార్యకలాపాలు ప్రాంతంలో లేవని చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా కూడా ప్రత్యేక నిఘా అయితే ఎన్నికలు అయ్యే వరకు కూడా కొనసాగుతుందని అయితే స్థానిక సీఐ తెలుపుతున్నటువంటి పరిస్థితి. Camera person Sumanth, Arun Kumar, Raj news, Mancherial.